హాయ్, హలో, అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నాము, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ధనుర్మాసం కదండి, పండక్కి ముగ్గులు వేసుకుంటాం కదా. నాకైతే ఈ ముగ్గు చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్ ముగ్గుని ఇలా ఎలివేట్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది, అందుకే అంత పర్టికులర్గా చెప్తున్నాను. పండక్కి మీలో ఎంతమంది ఇంటి ముందర ముగ్గులు వేసుకుంటున్నారు అనేది నాకు తప్పకుండా కమెంట్స్ చేయండి. యాక్చువల్గా నాకు పండగ ముగ్గులు అనేది రాదు, ఇలా చుక్కల ముగ్గులు కూడా చాలా చిన్న చిన్నవి వచ్చనమాట. అవే పెద్ద పెద్ద సైజుల్లో వేస్తున్నాను అనమాట. కారిడార్లో అయితే మొక్కలకి బాగా దుమ్ము పట్టేసిందండి. చూసారా ఎంత దుమ్ము ఉందో. అసలు పైన ఉంటామన్న మాటే కానీ పైనుంచి కూడా చాలా దుమ్ము ఉంటుందండి బాబు. మొక్కలన్నీ డస్టీ డస్టీగా ఉన్నాయి. ఇంకెలాగా పండక్కి కడుగుతారు కదా అని చెప్పేసి నేను కూడా కడగట్లేదు. ఈ కారిడార్లో రెండు మూడు మొక్కలు ఉన్నప్పుడైతే ప్రతి వారం కడిగే వాళ్ళము. మా ఇంటి ముందర ఎస్పెషల్లీ ప్రతి ఆదివారం ఒక ఆవిడ ఉండేదన్నమాట, పనామె, తను కడిగేది కంపల్సరిగా. కానీ ఇలా మొక్కలన్నీ పెట్టిన తర్వాత ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ తీసి కడగాలి అని అంటే వాళ్ళ వల్ల అవ్వదు, నా వల్ల కూడా అవ్వట్లేదు. ఇంకా అందుకనే ఎప్పుడైతే మనకి బయట కడుగుతారో వాచ్మెన్ వాళ్ళు, అప్పుడు మట్టుకే నీళ్ళ మీద బాగా చినుకులు నీళ్ళు చిలకరిచ్చి నేను కూడా అప్పుడు కడుగుతున్నాను అనమాట. ఇదివరకు ఉన్నంత ఓపిక అయితే నిజంగా ఉండట్లేదండి, నిజం చెప్తున్నాను. మొన్న ఫ్రీగా వచ్చిన మొక్కలు నాటానని చెప్పి ఒక వీడియో పెట్టాను కదండి, ఆ మొక్కలే ఇవి అనమాట. పండిపోయిన ఆకులు చూసారా, కానీ చిగుర్లు వస్తున్నాయి మళ్ళీ. చూడాలి ఏ మొక్క బతుకుతుంది ఏంటి అనేది. కొంచెం మట్టి తక్కువ అయింది అని కూడా చెప్పాను కదండి. ఇప్పుడు వరకు అయితే మట్టే తీసుకుని రాలేదు. ఇప్పుడు ఈ వీక్ త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి, అయినా కానీ ఇప్పుడు వరకు మట్టే తేలేదు. ఇది ఆదివారం రోజు అన్నాను కదండి, ఆదివారం రోజు సాయంత్రం డీమార్ట్కి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడే టైం అయిపోయింది. ఇంకా సోమవారం క్రిస్మస్ కదా, చూడాలి ఆ రోజు ఏమన్నా వెళ్తే తెస్తాను. ఈ మొక్కలు మరి బతికినాయా లేదా అనేది నేను కూడా ఏం చెప్పలేకపోతున్నాను. స్నేక్ ప్లాంట్ అయితే బతికేసింది, కానీ పక్కనున్నదే కొంచెం డౌట్గా కొడుతుంది నాకు, వాలిపోయినట్టు అయిపోయింది అది. చాలా పెద్ద పెద్ద ఆకులు అవుతాయి అన్నమాట అది. చూడాలి ఏమవుతుంది అనేది. ఈ రోజు నుంచి డస్టింగ్ స్టార్ట్ చేశానండి. పక్కన కవర్లు ఉన్నాయి చూసారా. ఇది చిన్న బెడ్రూమ్లో ఆ వార్డ్రోబ్స్ దులిపితేనే అంత చెత్త వచ్చిందనమాట. చాలా అంటే చాలా నీట్గా అయిపోయింది ఆ వార్డ్రోబ్ అయితే. ఇంకా రోజుకు ఒక్కొక్క పని చేద్దాము అని చెప్పేసి శనివారం ఆదివారం రోజైతే చిన్న బెడ్రూమ్లో వార్డ్రోబ్ అయితే క్లీన్ చేశాను అనమాట. ఈ క్లీనింగ్ అంతా పెద్ద పండగ క్లీనింగ్ అనమాట. అంటే సంక్రాంతి. సంక్రాంతికి ఎవరైనా డీప్ క్లీన్ చేసుకుంటారు కదండి. తెలంగాణలో దసరా ఎలాగో ఆంధ్రాలో సంక్రాంతి అలాగ కదా. సో డీప్ క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట ఈ రోజు నుంచి. సో ఫస్ట్ అయితే అది క్లీన్ చేశాను. సోమవారం పొద్దున్నే లేచి, అంటే ఫైవ్ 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 థర్టీకి అలా లేచి ఇంకా మెయిన్ బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ కూడా క్లీన్ చేసేసి నీట్గా సర్దేద్దామని అనుకుంటున్నాను. మ్యాక్సిమం చేసేస్తాను. ఈ ఉర్లీలు చూసారా, పువ్వులు తీసుకుని రాలేదు. శుక్రవారం రోజున సంతకి వెళ్ళలేదన్నమాట, పువ్వులు తీసుకుని రాలేదు, అందుకని హాఫే నిండింది చూసారా ఉర్లి. ఇంకా నాకు ఓపిక లేక అప్పటికప్పుడు వెళ్ళి పువ్వులు తేలేక, యాక్చువల్గా ఇంటి ముందరకు వస్తారు పువ్వులోళ్ళు, కానీ ఎప్పుడూ అలా కొనలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అలాగే వేసేసాను అనమాట. టెన్ థర్టీ అవుతుంది కదా టైము. యాక్చువల్గా వనిత టీవీలో ఈ ప్రోగ్రామ్ వస్తుంది, సొగసు చూడ తరమా అని చెప్పి, నాకు భలే ఇష్టం. అందులో చీరలు ఏ ఏ మెటీరియల్స్ ఏంటి అనేది చెప్తారనమాట. ప్లస్ వాటికి ప్రైజెస్ కూడా చెప్తారు. గీతాకృష్ణ, ఆర్కే, విఘ్నేశ్వర సిల్క్స్ ఇలాగా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా. అంటే ఇప్పుడు వాళ్ళు చాలా పెద్దోళ్ళు అయిపోయారులేండి. నేను చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నాను అనమాట, నాకు భలే ఇష్టము. ఈ మధ్యకాలంలో చూడట్లేదు. తులసమ్మ చాలా పెద్దగా అయిపోయి ఇటువైపుకి పడిపోతున్నాయి అన్నమాట కొమ్మలు. అది ఏం చెయ్యాలా అని నాకు అర్థం కాక మా ఇంట్లో పనావిడ స్టార్ట్ అయ్యారనేసి అన్నాను కదా, ఆ ఆంటీని అడిగినా అనమాట. కట్టకూడదు, కడితే అమ్మవారిని కట్టినట్టు అవుతుంది కదా అన్నారని చెప్పేసి ఇంకా దానికి మధ్యలో ఒక పుల్ల పెట్టమని చెప్పారనమాట, దానికి సపోర్ట్గా. దాన్ని బట్టి అది ఆగుతుంది, అటు ఇటు పడకుండా కొమ్మలు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అది స్నానం చేసిన తర్వాత పెడదామని చెప్పేసి పెట్టలేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి. గులాబీ పువ్వులు అయితే పోస్తున్నాయి కానీ ఇంకా కొంచెం మందు కొట్టాల్సి ఉందన్నమాట దీనికి. నాకు అస్సలు ఆ స్ప్రే బాటిల్కి ఆ మూత ఒకటి ఊడిపోయిందని చెప్పాను కదండి, అది అసలు దొరకట్లేదన్నమాట. మట్టి తాగడానికి వెళ్తాను కదా, అప్పుడు అడుగుతాను అవి అసలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది. ఇంకా కొత్త స్ప్రే బాటిల్ కొనన్నా వీటికి మందు కొట్టాలి, బూజు పడతానే ఉందన్నమాట. ఎండలో ఉంది, ఆకులన్నీ చాలా మట్టుకి ఆ మందు కొట్టిన తర్వాత రాలిపోయినాయి, కానీ ఇంకా అక్కడక్కడ ఉందన్నమాట. అది కూడా పోతే ఇంకా మంచిగా మొగ్గలు వస్తాయి, చిగుర్లు వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా అలాగా అడుగుదామని అనుకుంటున్నాను. కొత్త బాటిల్ కొనేస్తాను. ఇంకా ఈరోజు డీమార్ట్లో కూడా చూశాను, కానీ బిల్లింగ్ చేసిన దగ్గర వేస్ట్ అండి ఇది, మీరు తీసుకెళ్ళినా కానీ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇది ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పని చేయట్లేదని అని అన్నారని తీసుకుని రావడం మానేశాను అనమాట.
ఇంకా ఈరోజైతే డీప్ క్లీన్ చేస్తున్నాను. ప్రతి వారం నేను ఫ్రిడ్జ్ని ఇలాగే క్లీన్ చేసుకుంటానండి. నాకు ఇలా క్లీన్ చేయలేదు అని అంటే ఫ్రిడ్జ్లో నుంచి కూడా ఏదో స్మెల్ వస్తుందనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఏమీ ఉండదు అందులో చూడడానికి, కానీ ఏంటో నాకు ఆ ఫీలింగ్ అనమాట. ఇంక అన్నీ ఇలాగ క్లీన్ చేసి పెడతా ఉంటాను. ఇంక ఇదే పని నాకు. అంటే ఖాళీ ఉంది అంటే ఎక్స్ ఎస్పెషల్లీ హాలిడేస్ రోజున ఇలాంటి పనులన్నీ చేయడం ఇష్టం అనమాట. ఇంకా డీప్ క్లీన్ ఎలాగా చెయ్యాలి కదా అని చెప్పేసి మామూలుగా అంత కాన్సన్ట్రేషన్ చెయ్యట్లేదు, కానీ డీప్ క్లీనింగ్ టైంలో అయితే ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతాను. వార్డ్రోబ్స్ క్లీనింగ్ కానివ్వండి, ఫ్యాన్లు, లైట్లు, ఇంకా పండగకి అన్నీ క్లీన్ చేస్తాం కదా, కర్టెన్స్. యాక్చువల్గా సిక్స్త్ రోజున మొత్తం ఇల్లంతా దులుపుదామని అనుకుంటున్నాను. అదే రోజు చదమందు కొట్టించాలని అనుకుంటున్నాను ఈ ఈ ఇయర్, అంటే కమింగ్ మంత్. సో సిక్స్త్ రోజుకి ఎవరన్నా సపోర్ట్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. ఇంటికి వచ్చే ఆంటీని ప్లస్ వాచ్మెన్కి కూడా చెప్పి పెట్టాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎవరన్నా ఒకళ్ళు సపోర్ట్గా ఉంటే మనకి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి అనమాట. ఇంగో ఫ్రిడ్జ్ అంతా లోపల క్లీన్ చేసేసాను. ఇప్పుడు డోర్ క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఏం చెప్పాలి, చాదస్తం అంటారు కదా, ఏజ్ బారయ్యాక చాదస్తం పెరుగుతుంది చాలామందికి. నాకు ఈ ఏజ్ నుంచే చాదస్తం పెరుగుతుందన్నమాట. ఇంక నేను కూడా ఏం చేయలేను. ఇంక ఇవన్నీ ఇలా క్లీన్ చేయకపోతే నాకు మనశ్శాంతి ఉండదు కాబట్టి ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా లోపలంతా క్లీన్ చేసేసిన తర్వాత బయట కూడా క్లీన్ చేస్తాను. ఇదైతే రోజు తుడుస్తాను, వెట్ క్లాత్తో కాదు డ్రై క్లాత్తో తుడుస్తాను. కానీ వీక్లీ వన్స్ అయితే డ్రై వెట్ క్లాత్తో తుడుస్తాను అనమాట. ఒకవేళ నీళ్ళ మరకలు అలాగే ఏమన్నా కనిపించినాయి అని అంటే అప్పటికప్పుడు వెట్ క్లాత్తో తుడిసేస్తాను. ఒకసారి తుడిసిన తర్వాత ఇలా చూసుకోకపోతే నాకు మళ్ళీ మనశ్శాంతి ఉండదన్నమాట. బాగానే పెట్టానా లేదా, ఒకవేళ ఏమన్నా ఆడ్గా కనిపిస్తున్నాయా, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ ఉంటాను. ఇంకా కింద ఫ్రిడ్జ్ తుడిసేసాను కదా, ఇంకా డీప్ తుడుస్తున్నాను అనమాట. పాల ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి బకెట్లో అంటే నీళ్ళు ఆల్రెడీ వదిలిపెట్టాను, అందులో వేసేస్తున్నాను అనమాట నీళ్ళల్లో. ఈరోజు పాలు కూడా కాయాలి. చూసారు కదా, పెరుగు తప్ప ఏమీ లేవు, పాలు కూడా కాయాలి. ఇంకా పైన కూడా ఒకసారి తుడిసేసి ఆ తర్వాత మిగతా పనులు చేద్దామని చెప్పి పైన కూడా తుడుస్తున్నాను. ఇప్పుడు నేను ఒక కర్రలాగా ఉన్నది తుడిసాను కదా, అదేంటో తెలుసా? అది ఐకియాలో వాటర్ జగ్గు కొంటే మధ్యలో అది వచ్చిందనమాట. జగ్గుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోలేము కదా, ఇది డీ ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని ఐస్ గడ్డ చేసి ఆ జగ్గులో గనక దీన్ని పెట్టుకుంటే జగ్గులో ఉన్న వాటర్ చల్లబడతాయి అన్నమాట. అది దాని కాన్సెప్ట్. ఆ జగ్గు ఫ్రిడ్జ్ డోర్లో పెట్టాను నేను. డోర్ తీసినప్పుడు టపక్కన కింద పడి పగిలిపోయిందనమాట. ఇదిగో ఈ కర్ర లాంటిది ఒక్కటే ఉంది, కానీ అది అలా పాడేయడం ఇష్టం లేక అలా ఉంచాను అనమాట. ఇంకా ఫైనల్గా ఫ్రిడ్జ్ అంతా తుడిసేసాను, స్విచ్ ఆన్ కూడా చేసేసాను, చూసారు కదా. ఇంకా ఫ్రిడ్జ్ తుడవడం అయిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు ఉంటే అవి మొక్కలకు పోయడానికి వెళ్తున్నాను. ఇంకా మొక్కకు నీళ్ళు పోసిన తర్వాత ఫ్రెష్ అయిపోయాను అనమాట. స్నానం చేయడానికి వెళ్ళే ముందరే అన్నము బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టాను. ఇంకా స్నా స్నానం చేసిన తర్వాత అన్నం తింటున్నాను. చాలా అంటే చాలా ఆకలేస్తుంది. టైం వన్ థర్టీ అయిందండి. ఏదో టైంపాస్ అలా అలా చేస్తున్నాను. చాలా సానుగా చేస్తాను అనమాట. అందుకే నాకు గమ్మున పనులు అవ్వవు. హాలిడే రోజు ఒక్కటే కదా, అలా సానుగా కూడా చేసేది అని చెప్పేసి లైట్ తీసుకుంటాను. ఇంకా అన్నం తింటున్నాను అనమాట. యాక్చువల్గా అన్నంలో నాకు బీరకాయ పచ్చడి అంటే భలే ఇష్టము. ప్లస్ టమాటా పచ్చడి కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను టమాటా పచ్చడి కలుపుకొని అన్నం తీసుకొని వెళ్తాను. ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దట్టు వేడివేడి అన్నంలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా అందుకని ఆ పచ్చడి బీరకాయ పచ్చడి వేసుకొని అన్నం తింటున్నాను అనమాట. యాక్చువల్గా పెరుగన్నంలో టమాటా పచ్చడి నంచుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆంటీ వాళ్ళైతే భలే పెడతారు పచ్చడి. ఇంగో ఫ్రిడ్జ్లో జీరా సోడా ఉందన్నమాట. ఇంకా తాగాలి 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 అని మనసు బాగా కొట్టుకుంటుంది. పది రూపాయలు అనమాట ఆ బాటిల్. రెండు బాటిల్స్ తెచ్చాను. ఒక బాటిల్ అయితే కొంచెం తాగి అక్కడ పెట్టినా అనమాట. ఇంకా అన్నం తింటూ నువ్వే కావాలి సినిమా చూస్తున్నాను. యాక్చువల్గా డీమార్ట్కి మధ్యాహ్నమే వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా నువ్వే కావాలి సినిమా వస్తుంది కదా అయిపోయాక వెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత తులసమ్మ ఇలా పడిపోతుంది కదా అని చెప్పి ఇంకా కర్రని పెట్టాను అనమాట. నాకైతే ఇలా చూసి ఎదుగుతుంది మంచిగానే ఉంది, కానీ తలుపు తగులుతుందనమాట. అది చాలా బాధగా అనిపిస్తుంది. ప్లస్ తుడుస్తూ ఉన్నప్పుడు కూడా చీపురి గట్ట తగులుతూ ఉంటే లేని పని పాపం ఎందుకు అని చెప్పి ఇంకా కర్రను పెట్టాను అనమాట. ఇంకో ఇలా తలుపు తగులుతూ ఉంటే నాకు అస్సలు మంచిగా అనిపించట్లేదండి. ఇదిగో ఈ పుల్ల మొక్క ఉంది, ఇది బద్దలాగా ఉందన్నమాట తప్పడుగా. ఇంకా ఇది పెట్టి కట్టలేదు, కానీ సపోర్ట్గా పెట్టి కొమ్మలు దీనికి ఆనుకునేలాగా పెట్టాను అనమాట. కొంచెం పర్వాలేదని అనిపించింది.
గోడ వైపుకున్నా పర్వాలేదు కానీ ఇటువైపుకి పడిపోతున్నాయి అన్నమాట కొమ్మలు. అందుకని చెప్పేసి ఇంకా అలా పెట్టాను అనమాట. బాగానే అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు చెప్పండి. అసలు కట్టొచ్చా ఒకవేళ ఇంకా కొంచెం పెద్దగా అయితే అనేది కూడా కొంచెం నాకు కమెంట్స్లో చెప్పండి ప్లీజ్. ఇదిగో ఇలా గుచ్చాను అనమాట. బాగానే ఉంది ప్రస్తుతానికైతే.
ఈ కృష్ణ తులసి కదా, కొంచెం పెద్దదైన తర్వాత దీని విత్తనాలు కూడా తీసి కారిడార్లో వేద్దాము. ప్రతి శనివారం వెంకన్న బాబుకి తులసి మాల కట్టి దండేద్దాము అనే హోప్తో ఉన్నాను నేను. చూడాలి ఏమవుతుందో. ఇంకా తులసమ్మని అలా చేసిన తర్వాత పాలు కాయడానికి వచ్చాను అనమాట. ఇందాక పాల ప్యాకెట్లు బకెట్లో వేసాను కదా, పాలు కాస్తున్నాను. నేను ఏంటో శనివారం ఆదివారం ఎక్కువ పాలు కాస్తూ ఉంటాను అనమాట. ఈ వారం రోజులు ఏం కాయనండి, మ్యాక్సిమమ్ కాఫీ పెట్టుకున్నా కానీ పచ్చి పాలతోనే కాఫీలు టీలు అలా పెడతా ఉంటాను. కానీ పాలు అయితే అంత పర్టికులర్గా ఇంక లేవు అని అనుకుంటే తప్ప కాయను అనమాట. ఇంకా పాలు కాసేసి చాలా బాగుంది పాలు కాసే దగ్గర. గ్యాస్ వెలిగించాం కదా, వేడిగా ఉందన్నమాట, భలే అనిపించింది. కొంచెం సేపు అక్కడే నుంచున్నాను అనమాట.
ఒక చిన్న గిన్నెలో పాలు పోసాను. చిన్న మిగిలిన పాల ప్యాకెట్లో పాలు అనమాట. ఇరిగిపోతే అందులో పంచదార వేసి దాన్ని కలాకండ్ లాగా చేద్దామని, కానీ ఏంటో ఆ పాలు ఇరగలేదు ఇరగలేదు బాగానే పొంగొచ్చినాయి అనమాట. సో కలాకండ్ చేద్దామని అనుకున్నాను కానీ కలాకండ్ నా అద్భుత సృష్టి ఈరోజు మిస్ అయ్యిందనమాట. యాక్చువల్గా ఒక్కొక్క రోజు ఈ కుండలో పోసిన పాలన్నీ ఇరిగిపోతాయి అన్నమాట. అలాంటి టైంలో కలాకండ్ చేసేస్తాను. కలాకండ్ అంటే ఏం కాదండి, ఇరిగిపోయిన పాలు ఉంటాయి కదా, ఇవి చిక్కటి పాలే, నేను అసలు నీళ్లు పోయిను, అయినా కానీ ఏంటో నీళ్లు తేలుతాయి అన్నమాట పైకి. ఒకవేళ పాలు ఇరిగిపోతే ఆ నీళ్ళన్నీ పాడబోసేసి కింద గడ్డ కట్టింది ఉంటుంది కదా, అది బాగా ఎగరబెట్టి అందులో పంచదార వేసేసి కలిపేస్తాను అనమాట. అదే కలాకండ్ నా దృష్టిలో. దట్టు నాకు వంటలు చేయడం అంత ఎక్కువ రావు కదా, అలాగ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అలా చేస్తానన్నమాట. బాగా దాహం వేస్తుంది ఈ మధ్యన, అప్పుడప్పుడు మధ్యలో నీళ్ళు తాగుతున్నా, అట్లీస్ట్ రెండు లీటర్లు నీళ్ళు తాగుతున్నా ఈ మధ్యకాలంలో. ఇదేనండి ఇవాల్టి వీడియో, నచ్చిందా?